Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక మొత్తానికైతే కళ్యాణ్ ఆటో నడుపుతున్నాడని కావ్యకి అర్థమైపోయి ఇక స్వప్న లోపలికి వెళ్ళగానే ఇక కావ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి కళ్యాణ్ అయితే కాళ్ళకి నమస్కరించబోతూ ఉంటే ఒక్కసారిగా కావ్య అయితే ఇక కళ్యాణ్ చెప్పిన కవిత్వం అయితే చెప్తుంది. ఇక నేను అడ్రస్ చెప్పలేదు, అలాగే ఇక్కడ ఆగమని చెప్పలేదు, అన్నీ కూడా తెలిసినట్టుగా చేశావు, ఆ మాత్రం తెలియదా నాకు మీరు కవి అని అని చెప్పి ఇక కావ్య అనేసరికి ఒక్కసారిగా కళ్యాణ్ ఆశ్చర్యపోతూ ఇక వెంటనే వదిన అని చెప్పి ఇక బయటికి నుంచుంటాడు. ఇక ఈ కావ్య చెప్తుంది, చూడండి కవిగారు, రేపటి కోసమేగా ఈరోజు మీరు ఈ రకంగా చేస్తుంది, చాలా సంతోషం, కానీ ఇక్కడే ఆగిపోకూడదు, ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి, చాలా దారులు వస్తాయి, ముళ్ళలు వస్తాయి, అన్నీ కూడా ఇక తప్పించుకొని బయటపడాలి, మీరు పై స్థానానికి ఎదగాలి కవిగారు అని చెప్పి ఇక చాలా ప్రోత్సహించి మాట్లాడుతుంది కావ్య. ఇక కళ్యాణ్ అయితే ఇక డబ్బులు తీసుకొని, వదిన ఈరోజే నేను ఈ ఆటోని తీసుకున్నాను, ఈరోజే మీరు నాకు ఈ ఫస్ట్ బోని మీరే మీ చేతుల మీదే ఇస్తున్నారు, కాబట్టి ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు మీరు ఆశించినట్టు పై లెవెల్కే వస్తాను అని చెప్పి అక్కడి నుంచి ఇక కళ్యాణ్ అయితే సంతోషంగా వెళ్తాడు. కావ్య ఇక లోపలికి వచ్చి తన పని తాను చేసుకుంటూ అందరికీ కూడా కాఫీలు టీలు అరేంజ్మెంట్ చేస్తూ ఉంటుంది. ఇక రాజ్ అయితే ఇక ఒక పక్కన కూర్చొని ఉంటాడు. కనీసం కావ్య వంక చూడనే చూడడు. కావ్య మనసులో అనుకుంటుంది, మీరు మీకు నచ్చినట్టుగా మీరు నన్ను మలుచుకోవాలనుకుంటున్నారు, కానీ అది కరెక్ట్ కాదండి. ఖచ్చితంగా ఈ ఇంట్లో ఆ రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా ఏదో చేస్తున్నారు, అదేదో కనిపెట్టాలి. కానీ మీరేమో నన్నేమో ఏ విషయంలోనూ తలదూర్చొద్దంటున్నారు. కానీ మీరు ఆ రకంగా చెప్పినా కూడా నేను ఖచ్చితంగా అదేంటో తెలుసుకొని తీరుతాను. రుద్రాణి సంగతి మీ అందరికీ కళ్ళకి కట్టినట్టుగా ఏదో ఒక రోజు నిరూపణ చేస్తాను అని చెప్పి కావ్య కూడా రాజ్కి కాఫీ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే రాజ్, ఏంట్రా ఎందుకు అలా కూర్చున్నావు అనగానే, లేదు నానమ్మ, నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది, ఇంట్లో ఏవేవో జరుగుతున్నాయి, ప్రతి విషయంలోనూ ఈ కళావతి జోక్యం చేసుకోవద్దన్నా జోక్యం చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు చూడు నాకు ఎంత గిల్టీగా ఉందో, ఇంట్లో అందరి ముందు ఆ రాహుల్ని నిలదీసినట్టు చేసింది, చివరి ఆఖరికి తలదించుకున్న పరిస్థితికి ఇక దారి తీసింది అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, కావ్య ఎప్పుడూ తలదించుకునేలాగా ఏ రోజు ఇక ప్రవర్తించదు. ఏదో ఏదో మధ్యలో జరిగింది, దానివల్ల అపార్థం అయింది. స్వప్న ఏదో ఫైల్ చూసి అలా తారుమారు అయి ఉండొచ్చు. కావ్య మాత్రం ఏ రోజు తప్పుగా ఒకరిని ఇక దూషించదు, ఆ సంగతి తెలుసుకో అని చెప్పి ఇందిరాదేవి అయితే రాజ్కి చెప్తుంది. ఇక మొత్తానికైతే రాజ్, కావ్య, రాహుల్, రుద్రాణి విషయంలో ఇద్దరు కూడా ఎడమొహం పెడమొహంగా ఇక ఉంటారు. ఇక్కడ చూస్తే కళ్యాణ్ అయితే ఆటోని ఇక అన్ని వైపులుగా తీసుకుంటూ డబ్బులైతే మొత్తానికి సాయంత్రం అయ్యేసరికి ఎంతో కొంత చేతులకు వస్తాయి. ఇక ఆ డబ్బులు తీసుకొని చాలా సంతోషంగా అప్పు దగ్గరికి వస్తాడు. అప్పు అప్పటికే ఇక వంట చేసి కవేంటి ఏదో ఎక్కడికో వెళ్ళాడు, ఇంకా ఇప్పటికి కూడా బయటికి నుంచి ఇంకా రాలేదు. మధ్య మధ్యలో ఫోన్ చేస్తే వస్తున్నా వస్తున్నా అంటాడు కానీ ఇంతకీ రాడు అంతకీ రాడు, ఏం ఉద్యోగం సంపాదించాడో ఏమో అని చెప్పి ఇక కళ్యాణ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్న అప్పుకి మొత్తానికైతే కళ్యాణ్ వస్తాడు. ఇదిగో అప్పు అని చెప్పి ఇక తను తెచ్చిన డబ్బులను చూసి చాలా సంబరపడిపోతూ ఇస్తాడు. ఒక్కసారిగా కళ్యాణ్ చేతుల్ని గమనిస్తుంది. కళ్యాణ్ చేతులన్నీ కూడా ఇక డ్రైవింగ్ చేసి చేసి ఒక రకంగా అయిపోతాయి. అవి చూస్తూ ఏంటి కవి, ఏంటి డబ్బులన్నీ, ఏంటి ఇట్లా 100 50 ఏంటి ఇవన్నీ, ఏం చేసావు, పొద్దున్నెళ్ళావు ఇప్పుడు వస్తున్నావు, ఏం పని దొరికింది నీకు, ఏం ఉద్యోగానికి వెళ్తున్నావు అని చెప్పి కళ్యాణ్ని అడుగుతుంది అప్పు. ఇక వెంటనే అప్పుకి ఈ విషయం చెప్తే ఖచ్చితంగా వద్దంటుంది, గొడవ చేస్తుంది. తను కూడా వస్తాను, నేను కూడా వెళ్తాను పనికి అని చెప్పి స్టార్ట్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను ఈ విషయం చెప్పకూడదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. కవి ఏంటి చెప్పవేంటి అనగానే అది ఒక చిన్న ఉద్యోగం దొరికిందిలే, ఆ ఉద్యోగంలో అడ్వాన్స్ ఇచ్చారు అనగానే అవునా సరే అయితే వెళ్ళి కాలు కడుక్కొనిరా, భోజనం వడ్డిస్తాను అని చెప్పి అప్పు అయితే ఆ డబ్బులన్నీ కూడా ఇక తీసి పక్కన పెడుతుంది. ఇక కళ్యాణ్ అయితే వాష్రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళొచ్చేసరికి ఇక కళ్యాణ్ బట్టల మీద ఆటో కోట్ని వదిలేస్తాడు. ఇక ఆటోను చూసి, కోటును చూసి, డబ్బులను చూసి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. కవి ఆటో వెళ్తున్నాడు, ఆటో డ్రైవ్ చేసి ఈ డబ్బులు తీసుకొని వచ్చాడు. ఇదంతా నా మూలంగానే, నాకు తెలుసు ఇలాంటి రోజు ఏదో ఒక రోజు వస్తుందనే భయపడే నా మనసులో ఉన్న ప్రేమని నీకు చెప్పలేదు, కానీ ఇప్పుడేమో నువ్వు నా దగ్గర ఈ విషయం దాచావా అని చెప్పి అనుకొని ఇక కళ్యాణ్ వచ్చేసరికి అన్నం అయితే వడ్డిస్తుంది, భోజనం అయితే పెడుతుంది. ఆవురావురు అనుకుంటూ తినాలన్నా కళ్యాణ్ అయితే ఒక్కసారిగా చెయ్యి పెట్టబోతుంటే చెయ్యి సురుక్కుమనిపిస్తుంది కారానికి. ఏంటి ఏమైంది ఇట్లా చూపి అని చెప్పి అప్పు చేతులు చూపించేసరికి ఇక డ్రైవింగ్ అలవాటు లేకపోవడం, ఇక అలాగే పొద్దున్నుంచి సాయంత్రం వరకు కష్టపడడం వల్ల కళ్యాణ్ చేతులు ఒక రకంగా ఎర్రగా మారిపోతాయి. ఇక అవి చూసి, ఏంటి కవి ఇదంతా, భోజనం చేసేటప్పుడు చేతులు ఇంత ఘోరంగా పెట్టుకొని భోజనం చేస్తావా, ఇటివ్వు నేనే తినిపిస్తాను అని చెప్పి ఇక తల్లిగా చక్కగా అన్నం కలిపి ముద్దలు పెడుతుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అయితే ఇక అప్పుని చూస్తూ, నాకు అప్పు లాంటి భార్య దొరకడం చాలా అదృష్టం. ఇంటికి వచ్చిన భర్తకి ఇక ఏమేమి ఇవ్వాలో ఏ రకంగా చూసుకోవాలో అప్పుకి బాగా తెలుసు అని చెప్పి మనసులో అయితే ఆనంద బాష్పాలతో ఇక కళ్యాణ్ అయితే అన్నం తింటాడు. అంతా తినేసినాక కవి ఆగు అని చెప్పి అనగానే, ఏమైంది పొట్టి, ఎందుకలా అంటున్నావు అనగానే, ఎందుకు కవి ఆటోని ఎంచుకున్నావు, ఆటోలో నువ్వు డ్రైవింగ్ చేసి రోజంతా ఈ రెండు చేతులు బొబ్బలు కట్టేశాయి, అలాగే ఇక ఉద్యోగం దొరికిందని ఎందుకు అబద్ధం చెప్తున్నావు, నీ కష్టంతో నాకు పనిలేదనుకుంటున్నావా అనగానే, అయ్యో పొట్టి, ఆటోని నేనెందుకు నడుపుతాను చెప్పు అని చెప్పి అనగానే, నువ్వు అబద్ధం చెప్పలేవు కవి, నీ కళ్ళే చెప్తున్నాయి, నీ చేతులు ఇంకాస్త నిజం చెప్తున్నాయి. ఆ డబ్బులు అడ్వాన్స్ ఇచ్చిన డబ్బులైతే చిల్లర చిల్లర డబ్బులు ఎందుకు వస్తాయి, ఏదైనా కూడా నువ్వు ఉద్యోగం చేసుకుంటే నాకు బాగుంటుంది, ఇలా ఆటోలో రోజంతా కష్టపడుతూ ఉంటే నాకు కష్టంగా ఉంటుంది కవి అని చెప్పి ఇక ఒక్కసారిగా కళ్యాణ్ని హగ్ చేసుకొని ఏడ్చేస్తుంది అప్పు. ఇదిగో పొట్టి, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నిజంగా ఆడపిల్లవేమోనని డౌట్ వస్తుంది అనగానే, నిన్ను అని చెప్పి కొట్టబోతుంది అప్పు. చూడు బ్రో, నేను ఎప్పుడూ కూడా కష్టాన్ని పడలేదు, ఎంతసేపు అద్దాల మేడలో ఉంటూనే ఉంటూ బయట ప్రపంచాన్ని తెలియకుండా పెరిగాను. బయట ప్రపంచం ఇలా ఉంటుంది అని చెప్పి నువ్వే నన్ను బయటకు తీసుకొచ్చావు. ఈరోజు మనిద్దరం పెళ్లి చేసుకొని ఈరోజు ఈ రకంగా ఒక ఇంట్లో ఉంటూ రోజు రోజుకి పేదవాళ్ళ కష్టాలు, అలాగే అసలు కష్టంలో ఉన్న సంతోషం ఇదంతా నీ మూలంగానే చవి చూస్తున్నాను. దయచేసి ఆటో నడపొద్దని మాత్రం అనొద్దు. మనం ప్రస్తుతానికి ఇల్లు గడవడానికి మనకంటూ ఒక దారి దొరికే వరకు ఆటో వేయడంలో తప్పేమీ లేదు. నేనేమీ పెద్ద కష్టపడిపోవట్లేదు, ఆటోని డ్రైవ్ చేస్తున్నాను. ఇక అలవాటు లేదు కాబట్టి చేతులు మొదటి రోజు కాబట్టి ఇలా అయ్యాయి. దీనికే నువ్వు ఇలా ఏడ్చేస్తే ఎలాగా? ఖచ్చితంగా మనిద్దరము కష్టపడితేనే కదా రేపటి రోజు గురించి ఆలోచించకుండా ఉండేది అని చెప్పి కళ్యాణ్ చాలా చక్కగా అప్పుకి చెప్తాడు. ఇద్దరు కూడా ఇక మొత్తానికైతే చూడు కవి, నువ్వు ఆటో వేయడం అయితే వెళ్ళు, కానీ నేను కూడా అనగానే చాలు, ఇంతకాలం నువ్వు పిజ్జా డెలివరీలు చేస్తూ ఇక ఎంతో కొంత కష్టపడ్డావు, ఇకనైనా నువ్వు కష్టం లేకుండా ఇంట్లోనే ఉండు అనగానే లేదు కవి, నేను పొద్దున్న ఒక వెరైటీ కూర చేశాను. ఆ కూర పక్కన ఆంటీకి ఇచ్చాను. ఆమె చాలా బాగుందని చెప్పారు. అందులో నేను ఏ రకరకాల దినుసులు కూడా వేయలేదు, మసాలా వేయలేదు, కానీ చాలా బాగుంది అనగానే, అవును నిజమే, వచ్చిన మొదటి రోజే నీ వంట చూసి నేను ఆశ్చర్యపోయాను, కాబట్టి నువ్వు చాలా బాగా చేస్తావు పొట్టి అనగానే, అంతేనా, నాకు ఒక ఐడియా వచ్చింది. నేను కర్రీస్ పాయింట్ ఇంటి ముందే పెట్టాలనుకుంటున్నాను. కూరలు ఇక టేబుల్ వేసి పెడతాను. ఈ చుట్టుపక్కల వాళ్ళు హోటల్ లేదు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి కర్రీస్ తీసుకుంటారు అని చెప్పి అప్పు అనగానే, గుడ్ ఐడియా బ్రో, సరే నీ ఇష్టం, నీకు అందులో సంతోషం ఉందంటే ఖచ్చితంగా చెయ్యి, కానీ నువ్వు మాత్రం కష్టపడద్దు అని చెప్పి మొత్తానికైతే అప్పు కర్రీ పాయింట్, అలాగే ఇక కళ్యాణ్ అయితే ఆటో అయితే ఇక నడుపుతూ ఇద్దరు కూడా చాలా మంచిగా ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. ఇక కావ్య అయితే మధ్య మధ్యలో ఇక శృతికి కాల్ చేస్తుంది. శృతి కూడా ఇక చెప్తూ ఉంటుంది అక్కడ విశేషాలన్నీ కూడా. రాహుల్ని ఒక కన్నేసి ఉంచమన్నాను కదా, రాహుల్ ఏం చేస్తున్నాడో ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉండు శృతి అనగానే, మ్యామ్ మర్చిపోయాను మీకు చెప్పడం, ఇక రాహుల్ సార్ అయితే రోజు కూడా ఎవరో ఒక ఆయన వస్తూ ఉన్నారు, ఆయనతో పాటు చాలాసేపు మాట్లాడడం, అలాగే ఇక ఇద్దరు కూడా ఏదో చేస్తున్నారు మ్యామ్, ఆ విషయంలో నాకు ఏమీ అర్థం కావట్లేదు, అక్కడ ఉండి తెలుసుకుందాం అనుకుంటే నన్ను పంపించేస్తున్నారు మ్యామ్ అని చెప్పి ఇక శృతి చెప్తుంది. అవునా, వాళ్ళ గురించి సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా, నా ఫోన్కి కనెక్ట్ చెయ్యి, ఎవరు వస్తున్నారు ఏంటి అన్నది నాకు తెలియాలి అనగానే, అవును మ్యామ్ మర్చిపోయాను మ్యామ్, ఇక రాహుల్ సార్ ఏదో అగ్రిమెంట్ పేపర్స్ అయితే రెడీ చేయమన్నారు, అవన్నీ కూడా నేను రెడీ చేసి ఇచ్చాను అనగానే ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది. రాహుల్కి ఉన్న పలంగా అగ్రిమెంట్ పేపర్స్ దేనికి, ఎవరితో డీలప్ అవుతున్నాడు, ఈ విషయాలన్నీ కూడా ఎవరికీ తెలియకుండా బాగానే మెయింటైన్ చేస్తున్నాడు, కానీ శృతి ద్వారా ప్రతి ఇన్ఫర్మేషన్ నాకు వస్తుందని పాపం రాహుల్కి తెలియట్లేదు. చెప్తాను రాహుల్ గురించి ఇంట్లో అందరికీ కూడా పూర్తి సాక్ష్యాలతో రాహుల్ గురించి రుద్రాణి గురించి చూపిస్తాను, వాళ్ళు ఏం చెయ్యాలన్నా ఇక ఖచ్చితంగా నాకు తెలిసిపోతుంది అని చెప్పి కావ్య అయితే ఇక మనసులో అనుకుంటుంది. ఇక రాజ్ అయితే రూమ్లోకి వస్తాడు. అప్పటికే కావ్య తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఇక వాటర్ తాగాలంటే వాటర్ బాటిల్ కనబడదు. ఇక వెంటనే కూడా వాటర్ లేకపోయేసరికి రాజ్ దగ్గుతూ ఉంటాడు. ఇక కావ్య అయితే చూస్తుంది కానీ మంచినీళ్ళు కూడా అందుకోదు. ఇదిగో కళావతి, కనీసం మొగుడనే గౌరవం లేదా, మంచినీళ్ళు తీసుకురావాలనే ఇంగిత జ్ఞానం కూడా లేదా నీకు అనగానే, హా నాకు జ్ఞానం ఉంది, ఇంగిత అంటే తెలీదు, అయినా మీ ఇష్టం వచ్చినట్టు మీరే దగ్గడం, అవతల మనిషిని తిట్టడం, అయినా ఎవరి విషయంలోనూ జోక్యం చేసుకోవద్దన్నారుగా అనగానే, నేను నీ భర్తని, నాకు మంచినీళ్ళు తీసుకొచ్చి రావడంలో తలదూర్చడం ఏమి కాదు అనగానే, ఏమో నాకు తెలియదండి, ఇక నుంచి ఎవరి విషయంలోనూ తలదూర్చుకోను, ఎందుకంటే అనవసరంగా నేనెందుకు నిందలు పడాలి, అందుకే ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, ఎవరి మంచినీళ్ళు వాళ్ళు తెచ్చుకోవాలి అని చెప్పి కావ్య అయితే రాజ్కి వాటర్ బాటిల్ అయితే ఇవ్వదు. ఇక రాజ్ అయితే చూడు కళావతి నిన్ను అని చెప్పి మొత్తానికైతే వాటర్ తెచ్చుకొని, దీనికి బాగా పొగరు ఎక్కువ, ఈ పొగర్ని అహంకారాన్ని ఇక సెల్ఫ్ రెస్పెక్ట్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. దీనికి ఈ మధ్య బాగా పెరిగిపోయింది. అయినా ఎంతైనా ఇంట్లో ఏ గొడవలు అవ్వకూడదని స్ట్రిక్ట్గా చెప్పాను కాబట్టి ఇక నుంచి ఎందులో తలదూర్చదు అని చెప్పి రాజ్ అయితే ఇక కావ్య విషయంలో ఇక అలానే ఉంటాడు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగే ఇక రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా ఇక రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. రాహుల్ అయితే చాలా కంగారుగా ఇక గబా గబా బంగారు బిస్కెట్స్ అన్నీ కూడా సూట్ కేసులో కొన్ని సర్దుకుంటూ ఉంటాడు. ఏమైందిరా రాజ్, ఏమైందిరా రాహుల్, ఏంటి ఎందుకు అంత ఫాస్ట్గా సర్దుకుంటున్నావు అనగానే ఒక్కసారి చూడు మమ్మీ అనగానే ఇక ఒక సూట్ కేసు నిండా కూడా గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి. ఒక్కసారిగా ఒరే రాహుల్ ఇవన్నీ అనగానే మన గోల్డే మామ్, ఇవి gold biscuits 22 carats 24 carats original gold mom అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి ఇదంతా కూడా ఇంటికి ఎందుకు తెచ్చావురా, అయినా ఇంత గోల్డ్ నీకెక్కడిది అనగానే అయ్యో మమ్మీ మన కంపెనీకి వచ్చిన 24 క్యారెట్ గోల్డ్ ఇంతా కూడా ఇందులో సర్దాను, ఆ ప్లేస్లో ఇప్పుడు లోడ్ రాబోతుంది, అది ఇక కంపెనీలో సర్దేస్తాను. మొత్తానికైతే దీపం ఉన్నప్పుడే చక్కబెట్టుకోవాలి కాబట్టి నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ పెట్టుకుంటూ నేను రేపొద్దున్న ఎవరికి ఏ విషయంలోనూ దొరకకుండా నాకు ఒక బినామీగా ఒకరిని నేను ఏర్పరచుకున్నాను. రేపో మాపో బోల్డంత డబ్బు అయితే అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు వీళ్ళు మనల్ని ఏమీ చేయలేరు, ఏమన్నా బయటపడితే రాజుని తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారు అనగానే ఒక్కసారిగా రుద్రాని సభాష్రా చాలా మంచి పని చేస్తావు, మొన్నటి నుంచి నా మనసులో ఎక్కడో కీడుగా ఉండేది నా కొడుకు విషయంలో ఇక ఏం జరగబోతుంది, ఇక కళ్యాణ్ అలాగే రాజ్ ఈ ఇంటికి ఎంతైనా ఇక అఫీషియల్గా ఈ ఇంటికి వారసులు కాబట్టి నా కొడుకుని పక్కన పెట్టేస్తారా, అందుకే ఈ పనిలో నాకు చాలా హాయిగా అనిపిస్తుంది. ఈ కంపెనీ విషయంలో ఎవరు ఎలాగంగా వచ్చి రాజ్ని అరెస్ట్ చేసినా నాకైతే కొంచెం కూడా బాధగా ఉండదు, నేను నా కొడుకు సంతోషంగా ఉంటాము అని ఇద్దరు కూడా చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక ఇంతలో ఇక మొత్తానికైతే ఇక ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది రాహుల్కి. సార్ మీరు అనుకున్నట్టు లోడ్ని తీసుకొని వస్తున్నాం, ఎక్కడికి తెమ్మంటారు చెప్పండి అనగానే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి డైరెక్ట్గా కాకపోతే ఇక మెయిన్ డోర్ నుంచి, మెయిన్ గేట్ నుంచి కాకుండా వెనక గేట్ నుంచి తీసుకురండి, ఆ తర్వాత నేను వచ్చేస్తాను అక్కడి నుంచి లోపలికి పెట్టేద్దురుగానే అని చెప్పి అనగానే సరే సార్ అని చెప్పి అంటూనే ఇంతలో ఇక అక్కడ చెకింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. ఒరేయ్ చెకింగ్లా ఉందిరా, ఇప్పుడు మనం దొరికిపోతాం, ఏం చేయమంటాం అనగానే ఏమీ అవ్వదులేరా, ఏదో ఒకటి చేసి కవర్ చేసుకొని ఇది గోల్డ్ స్వరాజ్ కంపెనీ అని చెప్పి చెప్దాం, అది చాలా పెద్ద కంపెనీ కదా, మన మీద ఏమీ రాదు అని చెప్పి మొత్తానికైతే చెక్ పోస్ట్ దగ్గర ఇక ఆ లోడ్ తెచ్చేటప్పుడు అక్కడ ఉన్న వాళ్ళైతే దొరికిపోతారు. పోలీసులైతే ఇక గోల్డ్ని చెక్ చేస్తారు. ఇంత గోల్డ్ తీసుకొస్తున్నారు, ఎక్కడి నుండి వస్తుంది, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారా అని చెప్పి పట్టుకోగానే ఇక అందులో ఒకడు భయపడిపోయి ఇక పారిపోతూ ఉంటాడు. వాడిని తీసుకొని వచ్చి మర్యాదగా చెప్పండి అనగానే ఇది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఈ లోడ్ వెళ్తుంది సార్, ఇందులో మేమేం చేయగలుగుతాం, అది చాలా పెద్ద ఆర్నమెంట్స్ కంపెనీ కదా అనగానే ఇక వెంటనే అవును నిజమే సార్, అది నెంబర్ 1 పొజిషన్లో ఉన్న పెద్ద ఆర్నమెంట్స్ కంపెనీ, దాని గురించి మనం చెక్ చేయడం పెద్ద మంచిదేమీ కాదు సార్ అని పక్కన ఉన్న పోలీస్ అనగానే ఎందుకో డౌట్గా ఉంది, ఎంత గోల్డ్ని అంత కంపెనీ వాళ్ళైనా ఇలా ట్రాన్స్పోర్ట్లో తీసుకురారు, దీనికంటూ కొన్ని షరతులు ఉంటాయని చెప్పి ఒక బిస్కెట్ని అయితే తీసి చెక్ చేస్తారు. ఇక బిస్కెట్స్ని ఇక అక్కడే ఉన్న ప్యూరిఫైయర్ దగ్గర చెక్ చేయగానే ఒక్కసారిగా షాక్ తింటాడు అక్కడ ఉన్న పోలీస్ అయితే. ఏంటి ఇందులో ఒక్కటి కూడా 24 క్యారెట్ బిస్కెట్ లాగే అనిపించట్లేదు, ఇవేవో కావాలని ఇక నకిలీ బంగారాన్ని ట్రాన్స్ఫర్ పెడుతున్నారు కదా అని చెప్పి అక్కడ వాళ్ళని ఇద్దరిని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తారు. మొత్తం అక్కడ లోడ్ అంతా ఆపేసి చెక్ చేయగానే అది ఇక దొంగల ముఠా నుంచి తీసుకొచ్చిన 24 క్యారెట్స్ కాకుండా ఇక పూర్తిగా రోల్డ్ గోల్డ్ అని తేలిపోతుంది. ఇక ఒక్కసారిగా పోలీస్ అయితే ఇదంతా కూడా మీ కంపెనీ విషయంలో ఇంత ఫ్రాడ్ జరుగుతుందా అని చెప్పి ఇక పోలీసులు అయితే ఇక రాజ్ గురించి ఇంటికైతే వస్తారు. ఇక ఇక్కడైతే ఇంట్లో ఇక రాజ్ అలాగే కావ్య అందరూ కూడా హాల్లో ఉంటారు. కావ్య గుడికి వెళ్తుంది. గుడి నుంచి ఇక ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో పోలీసులు అయితే ఇంటికి వస్తారు. ఇక ఇంట్లో అందరూ కూడా దెబ్బకి ఆశ్చర్యపోతారు పోలీసులను చూసి. ఏంటి, ఎవరు మీరు, ఎందుకు ఇలా వస్తున్నారు, మా ఇంటికి ఎందుకు వచ్చారు అని చెప్పి ఇక రుద్రాణి ఇక మామూలుగా అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా పోలీస్ అయితే చూడండమ్మా, ఇది స్వరాజ్ గారి ఇల్లే కదా, ఇక్కడ ఇక గోల్డ్ బిస్కెట్లలో చాలా కల్తీగా నకిలీ బంగారాన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇక మేము వాళ్ళని అరెస్ట్ చేశాము. ఆ విషయంలో వాళ్ళు ఎవరు మిమ్మల్ని ఈ పని చేయమందని అడిగితే మీ కంపెనీ పేరే చెప్పారు. మీ కంపెనీకి పూర్తిగా ఇక పూర్తి ఎండి అనేది రాజ్ సారే కాబట్టి రాజ్ సార్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దుగ్గిరాల కుటుంబం. ఇక వెంటనే రుద్రాణి అయితే హో లోడ్లో ఇక రాహుల్ చెప్పినట్టుగా ఇక పోలీసుల దగ్గర లోడ్ దొరికిపోయిందనమాట. ఇప్పుడు ఏం చేయాలి, వీడు ఎక్కడున్నాడు రాహుల్ అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే ఇంతలో అయితే రాజ్ ఇక సుభాష్ ప్రకాశం అందరూ కూడా ఏం మాట్లాడుతున్నారు మీరు, నకిలీ గోల్డ్ తీసుకోవాల్సిన అవసరం ఎవరికుంది, అయినా మా కంపెనీ గురించి తెలిసే వచ్చారా అని చెప్పి ఇక సుభాష్ అయితే అంటారు. సార్ మేమన్నీ కూడా తెలుసుకునే వచ్చాం, కావాలంటే ఇది చూడండి, ఇది మాకు అరెస్ట్ వారెంట్ అయితే వచ్చింది అని చెప్పి ఇక చూపించేసరికి రాజ్ అయితే వెంటనే కూడా ఎవరో మీకు తప్పుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మా విషయంలో మా కంపెనీలో ఎప్పుడు ఇలాంటి ఫ్రాడ్ జరగదు అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, ఏమో సార్ మాకు తెలిసిందైతే ఒక్కటే, ఈ విషయంలో మీకు అరెస్ట్ వారెంట్ అయితే వచ్చింది, ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి అనగానే ఇంతలో కావ్య వస్తుంది. కావ్య ఒక్కసారిగా ఇక గుమ్మం దగ్గర పోలీసుల్ని రాజ్ని అరెస్ట్ చేస్తాం అనగానే షాక్ అయిపోతుంది. వెంటనే లోపలికి వస్తూ ఇక రాజ్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక అపర్ణ అయితే ఏమైందిరా, గోల్డ్ ఏంటి, రోల్డ్ గోల్డ్ ఏంటి, మన విషయంలో ఈ రకంగా అరెస్ట్ వరకు రావడం ఏంటి ఏమండి అని చెప్పి సుభాష్ వంక చూడగానే సుభాష్ వెంటనే కూడా మీకేదో తప్పుడుగా ఇన్ఫర్మేషన్ వచ్చి ఉండొచ్చు, మేము కొన్ని సంవత్సరాలుగా మా కంపెనీని మేము రన్ చేస్తున్నాం, మేము ఎప్పుడు కూడా అలాంటి ఫ్రాడ్ పనులు ఎప్పుడూ చేయలేదు, మీకు ఎవరో కావాలని మమ్మల్ని ఇరికిస్తున్నారు అని చెప్పి సుభాష్ అంటే, లేదు సార్ కావాలంటే చూడండి, ఇది మీ కంపెనీకి సంబంధించిన ఇక పేపర్లే కదా, ఇవి మీరు చెప్పమన్నట్టుగానే తీసుకొచ్చామని ఇక అవతల వ్యక్తులు చెప్తున్నారు, కావాలంటే ఒకసారి చూడండి అని చెప్పి చూసేసరికి అందులో మొత్తం కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన పేపర్స్లోనే అన్నీ కూడా ఇక తీసుకురమ్మని అన్నట్టుగా ఉంటాయి. ఇక అది ఒక్కసారిగా చూసి రాజ్ అయితే ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇంతలో ఇక స్వప్న వస్తుంది. చూసావా, ఏదో జరుగుతుందని ఏదో అవుతుందని నాకు ముందే తెలుసు రాజ్, అందుకే నేను ఇక్కడ వరకు రావద్దని నేను ఆ రోజు కావ్యకి చెప్పాను, కానీ నా మాట ఎవరూ వినలేదు, ఇదంతా కూడా రాహుల్ పనే అని చెప్పి ఇక స్వప్న అంటుంది. వెంటనే ఇక రుద్రాణి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నీకు బాగా పిచ్చి పట్టుకుందా? రాహుల్ అనేవాడు రోడ్డు మీద పడే వెళ్ళేవాడు కాదు, నీ భర్త మీదే నువ్వు ఇలాంటి నిందలు వేస్తావా? అయినా ఆ రోజు స్వయంగా రాజ్ కళ్ళతో రాజే చూశాడు, రాహుల్ ఎలాంటి ఫ్రాడు చేయట్లేదని తెలుసుకున్నాడు. ఇప్పుడేంటి కావాలని రాహుల్ మీద మళ్ళా బురద చల్లబోతున్నావా అని చెప్పి రుద్రాని అనగానే ఇంతలో ఇక కావ్య వస్తుంది.
బురద చల్లడానికి మేమెవరం? బురద చల్లడానికి ప్రయత్నించేది నువ్వు నీ కొడుకు. ఈరోజు ఈ దుగ్గిరాల ఇంటికి పోలీసులు వచ్చి నా భర్తని అరెస్ట్ చేస్తున్నారు అంటే ఎవరు కారణం? నీ కొడుకే కారణం. నువ్వు నీ కొడుకు ఈ ఇంట్లో ఉంటూనే ఇంట్లో అందరినీ ఏదో ఒక రకంగా నాశనం పట్టించాలని ధ్యేయం పట్టారు. అందుకే ఈరోజు ఈ ఇంటికి నా భర్తని పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చారు అనగానే ఇక అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. రాజ్ వెంటనే కావ్య వంక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, చూశారు కదా, మీరు ఏ విషయంలోనూ తల దూర్చొద్దని నాకు వార్నింగ్ ఇచ్చారు. ఈ ఇంటి కుటుంబ సభ్యులు రాహుల్ అలాగే రుద్రాణి అని నన్ను నోరు మూసుకొని ఒక పక్కన ఉండమన్నారు. అందుకని చాలా పెద్ద బహుమతి ఇచ్చింది మీ రుద్రాణి అత్త. ఇప్పుడు వెళ్ళి అరెస్ట్ చేసుకొని వెళ్ళి సెల్లో కూర్చోండి, అప్పుడు చాలా బాగుంటుంది అని చెప్పి కావ్య అనగానే, కావ్య అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. అవునమ్మమ్మగారు, లేదంటే నేను ఆ రోజు స్వప్నక్క కలిసి రాహుల్ విషయంలో ఏదో మతలబు జరుగుతుందని నేను అందరి ముందు ఇక చూపించాను. కానీ నా మాట ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. కానీ ముఖ్యంగా ఎవరు పట్టించుకోకపోయినా ఈయన మాత్రం ఖచ్చితంగా పట్టించుకోవాలా లేదా? నా మాటలన్నీ పక్కన పెట్టేసి కుటుంబం చీలుతుంది, తాతయ్య గారు బాధపడతారు, ఇంట్లో అందరూ కలిసి ఉండాలి, చూసి చూడనట్టుగా వదిలేయాలని నన్ను నా నోరుని నొక్కే ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు మన కంపెనీ విలువలతో సహా ఈ ఇంటికి ఇక ఎంతగానో పేరు ప్రఖ్యాతులు తెచ్చిన స్వరాజ్ గారు అరెస్ట్ కాబోతున్నారు. మరి నేను ఏం చేయమంటారు నా అమ్మమ్మ అని చెప్పి అనగానే ఇక వెంటనే పోలీసులు అయితే, మేడం మేమైతే రాజ్ సార్ని కావాలని అరెస్ట్ చేయట్లేదు, ఏదో జరిగింది, ఆ విషయం మీరంతా కోర్టులో కానీ తేల్చుకోవాలి, అంతేగాని ఇప్పుడు మా టయాన్ని వేస్ట్ చేయకండి, నడండి అనగానే ఆగండి అని చెప్పి కావ్య అంటుంది. రుద్రాణి ఒక్కసారిగా ఏంటి ఇదేదో ఏదో చేయబోతుంది, నేను అస్సలు ఊరుకోను. ఇదిగో కావ్య, నా కొడుకు గురించి నా గురించి తప్పుగా మాట్లాడదు. మేము ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండం. నా కొడుక్కి అసలు ఈ విషయమే తెలిసి ఉండకపోవచ్చు, వాడు అమాయకుడు, అందుకే మేము ఇల్లు వదిలి వెళ్ళిపోతాం అనగానే, ఆగు, ఎక్కడికి వెళ్తావు? ఇల్లు వదిలి వెళ్ళే టైము ఇంకా ముందే ఉంది, ఒక్క నిమిషం నాకు టైం ఇవ్వండి ప్లీజ్ అని చెప్పి పోలీసులకి ఇక టైం అడుగుతుంది. వెంటనే చెప్పండి మేడం, మేము వెయిట్ చేస్తాం అని చెప్పి అనగానే ఒక్కసారిగా రుద్రాణి దగ్గరికి వెళ్ళి, నువ్వు నీ కొడుకు ఇద్దరు కూడా చాలా పెద్ద కుట్రనే చేశారు. ఎంత కుట్ర అంటే ఈ ఇంటి గౌరవ ప్రతిష్టల్ని భంగం కలిగించేంత. అలాంటప్పుడు నేను నీ గురించి అందరి కళ్ళ ముందు కళ్ళకు కనిపెట్టేలాగా చూపిస్తేనే వీళ్ళందరూ నమ్ముతారు. అందుకే ఇప్పుడు వరకు ఆధారాల కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎన్నో ఆధారాలు పోగేశాను అని చెప్పి ఫాస్ట్గా లోపలికి వెళ్ళి ఆ బంగారపు బిస్కెట్స్ ఉన్న సూట్ కేసుని తీసుకొని ఇక పోలీసుల దగ్గర చూపిస్తుంది. ఈ సూట్ కేసు ఇక్కడికి ఎలా వచ్చింది రుద్రాణి గారు అనగానే ఒక్కసారిగా రాజు ఆశ్చర్యపోతాడు. దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. చూసారా అమ్మమ్మ, పిన్నింటి వాసాలు లెక్క పెట్టడానికి ఇక ముందు నుంచి ఈ రుద్రాణి, ఆ రాహుల్ వీళ్ళిద్దరి సంగతి నాకు ముందే తెలుసు. ఇంట్లో ఈ రకంగా ఉంటూ మన వెనకాల మన గోతుల్ని తవ్వుతున్నారు. ఈ బంగారు బిస్కెట్స్ మన కంపెనీవి, అవి ఇంట్లో పెట్టుకొని దాని ప్లేస్లో నకిలీ బిస్కెట్స్ని పెట్టేసి ఇక మొత్తానికి డబ్బంతా రాహుల్ కొట్టేసేసి హ్యాపీగా తల్లి కొడుకులు ఫారెన్ వెళ్ళిపోదామని ఇక వాళ్ళిద్దరూ ఈ పన్నాగం పన్నారు. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కావాలంటే చూడండి అని ఇక సెల్ ఫోన్లో నుంచి కనెక్ట్ చేసి టీవీకి కనెక్ట్ చేసి మొత్తం సీసీటీవీ ఫుటేజ్లో రాహుల్ ఎప్పుడెప్పుడు ఎవరెవరిని కలుస్తున్నాడు, ఎవరెవరితో డీల్ని కుదుర్చుకున్నాడు, ఎవరెవరితో ఏమేం కాల్స్లో ఏం మాట్లాడాడో మొత్తం డేటా మొత్తం కూడా పోలీసుల ముందు, దుగ్గిరాల కుటుంబం ముందు కావ్య అయితే ఉంచడం జరుగుతుంది. శృతి కాల్ని కనెక్ట్ చేసి మీ సార్కి ఏం జరిగిందో చెప్పు అనగానే, సార్ నిజానికి రాహుల్ సార్ అయితే ఇక అగ్రిమెంట్ పేపర్ని తయారు చేయించుకొని ఇక పలానా వ్యక్తికి తనని బినామీగా పెట్టుకున్నాడు. ఆ డబ్బు అంతా కూడా ఆయన అకౌంట్లోకి వెళ్ళేలాగా ఈరోజే ట్రాన్స్ఫర్ అయింది. ఆ విషయం తెలిసే లోపలే పోలీసులు వచ్చి ఇక కంపెనీకి సంబంధించిన గోల్డ్ బిస్కెట్స్ అన్నీ కూడా డూప్లికేట్ అని చెప్పడం జరిగింది సార్, ఇది జరిగిందని శృతి చెప్తుంది. అంతే, మొత్తానికైతే రాహుల్ చాలా పెద్ద కుట్ర నడిపాడని రాజ్ కళ్ళు తెరుచుకుంటాడు. దుగ్గిరాల కుటుంబమే ఇక రుద్రాని రాహుల్ని అసహించుకుంటుంది. పోలీసులకు కూడా మొత్తం ప్రూవ్ చేసేసరికి పోలీసులైతే నీ కొడుకు మర్యాదగా లొంగిపోమని చెప్పండి, లేదంటే ఎక్కడ ఉన్నా మేమే కొట్టుకుంటూ తీసుకెళ్సి వస్తుంది. ఇందులో ఓన్లీ గోల్డ్, నకిలీ గోల్డ్ స్మగ్లింగే కాదు, ఇప్పుడు ఇక్కడ మోసం కూడా జరిగింది. పలానా వ్యక్తిని అరెస్ట్ చేసి మేము తీసుకొని వెళ్తే పరువు నష్టం కింద చాలా పెద్ద కేసు అయ్యేది. పోలీస్ ఆఫీసర్లనే చాలా తప్పు పట్టే పరిస్థితికి తెచ్చాడు నీ కొడుకు, నువ్వు నడు మర్యాదగా అని చెప్పి రుద్రాణిని పోలీసులైతే రాజ్ని అరెస్ట్ చేయడానికి వచ్చిన పోలీసులు రుద్రాణిని ఇక రాహుల్ని మొత్తానికైతే పోలీసులు అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో కావ్య రాహుల్ రుద్రాణి బండారాన్ని బయట పెడుతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.